హలో అందరికీ, welcome to Jyovi Talks. ఈరోజు ఖతార్లో మేము స్టే చేసే హోమ్ టూర్ వీడియో. మేము ఉంటున్నది కూడా అపార్ట్మెంట్లోనే. సో కారిడార్ ఎలా ఉంటుంది?
మేము ఉండేది థర్డ్ ఫ్లోర్లో. ఇక్కడ ఫ్లోర్కి 10 ఫ్లాట్స్ ఉంటాయి. మిడిల్లో లిఫ్ట్ ఏరియా ఉంటుంది. ఈ 10 ఫ్లాట్స్తో పాటు డస్ట్బిన్కి ఒక రూమ్ ఉంటుంది ప్రతి ఫ్లోర్కి. సో మనం డస్ట్ అంతా అక్కడ తీసుకెళ్లి పడేయచ్చు.
మేము స్టే చేస్తున్న హోమ్ ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. Let's go. Enter అవ్వగానే హాల్ ఏరియా ఉంటుంది. ఇదే హాల్ ఏరియా. ఖతార్లో మేము తీసుకున్నది సింగిల్ బెడ్రూమ్. ముగ్గురికి అయితే ఇది మోర్ దాన్ ఎనఫ్, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హాల్ ఏరియాలో వీళ్ళు ఇక్కడే టీవీ యూనిట్ ఇచ్చేస్తారు. టీవీ చాలా కిందకు ఉంది కదా, మా క్రిష్ ఎప్పుడు దీంతో ఆడుకోవడం, దీని మీదకి ఎక్కి గెంతడం కానీ లాగడం కానీ ఎప్పుడూ చేయలేదు. టీవీ మేము చాలా తక్కువ యూజ్ చేస్తాం. అండ్ మనకి స్పెషల్గా ఖతార్లో దేవుడికి సపరేట్ స్పేస్ అంటూ ఏమి ఉండదు కాబట్టి ఈస్ట్ ఎటువైపు ఉందో అటు నేను కొన్ని ఫొటోసే తెచ్చుకున్నాను ఇండియా నుండి. సో అవి ఇలా అరేంజ్ చేసుకున్నాను. నా ప్రీవియస్ వీడియోలో చూస్తే దేవుడికి పూజ చేస్తున్న షార్ట్స్ కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ హాల్ ఏరియాలో మనకి సోఫా, 2 చైర్స్ ఉంటాయి. హాల్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ Krish and Ravi cricket, football కూడా ఆడుతుంటారు, అంత ఫ్రీగా ఉంటుంది. మేముంటున్న హౌస్కి సెంట్రల్ ఏసీ కాదు, స్ప్లిట్ ఏసీ. సో సపరేట్గా కిచెన్, బెడ్రూమ్, హాల్కి ఇలా సపరేట్ ఏసీ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కంటిన్యూస్గా 24/7 ఏసీ ఆన్ అయ్యి ఉంటుంది. హాల్లో ఏసీ ఆన్ చేస్తే బెడ్రూమ్ వరకు కూడా చల్లగా ఉంటుందని ఎప్పుడు ఆన్లోనే ఉంచుతాం.
బయట నుండి ఎవరైనా వచ్చేటప్పుడు ఎవరు వస్తున్నారు ఏంటి అని మనం లోపల నుంచే చెక్ చేసుకోవచ్చు. ఇలా కెమెరా యాక్సెస్ ఉంటుంది. ఈ ఇంటికి ఇలా ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో ఒక గెస్ట్ వాష్రూమ్ ఉంటుంది.
1 BHK అయినా 2 వాష్రూమ్స్ ఇచ్చారు. బెడ్రూమ్కి ఇంకా అటాచ్డ్ ఉంటుంది గెస్ట్ వాష్రూమ్.
ఇక్కడ చెప్పుల స్టాండ్ కూడా బయట పెట్టుకునే ఆప్షన్ ఉండదు, లోపలే ఉంచుకోవాలి. అయినా అన్ని ఎక్కువ పేర్స్ కూడా మేము ఇండియా నుండి తీసుకురాలేదు, కొంచెమే. రవివి ఎక్కువ ఉంటాయి షూస్ అంతే. ఇక్కడ డైనింగ్ టేబుల్
ఎక్కువగా యూజ్ చేయము మేమైతే, అస్సలు కంప్లీట్గా నో. వాటర్ can పెట్టుకోవడానికి యూజ్ చేస్తాం. అండ్ రవి ల్యాప్టాప్స్కి ఇంకా ఆఫీస్ నుంచి రాగానే మీటింగ్స్ అవన్నీ కూడా ఇక్కడే అటెండ్ అవుతుంటాడు. ఇన్ కేస్ ఇక్కడ స్పేస్ సోఫా లేకపోయినా కూడా డైనింగ్ టేబుల్ మీద అయితే ఎప్పుడు కూర్చొని తినే అలవాటు అయితే మాకు లేదు. కంఫర్టబుల్గా సోఫా కింద కూర్చొని తింటాం ఎప్పుడు. ఆ డైనింగ్ టేబుల్కి 4 చైర్స్ ఉంటాయి కదా, ఒక చైర్ బయటికి తీసి ఉంచాను, ఎందుకంటే ఏదైనా అవసరం అవుతుంది కదా, అన్ని చైర్స్ లోపలే ఎందుకు. కిచెన్లో నేనేమైనా సింగిల్గా ఉన్నప్పుడు ఏమైనా సర్దుకోవాలి అన్నప్పుడు నేను ఈ చైర్ యూజ్ చేస్తాను. అండ్ ఇక్కడ వైఫై కూడా పెట్టించేసుకున్నాం. సో హాల్ ఏరియా అయితే ఇది కంప్లీట్గా చూడండి. ఇక్కడ మనకి ట్యూబ్ లైట్స్ ఉండవు, పైన ఇలా 2 లైట్స్ అవి ఉంటాయి అంతే. లైటింగ్ కొంచెం తక్కువగానే ఉంటుంది నైట్ టైం, బట్ ఇప్పుడు వెంటిలేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విండో నుండి చూస్తే బ్యాక్ సైడ్ సబ్వే ఉంటుంది మాకు. సబ్వే క్లియర్గా కనిపిస్తుంది. రోడ్ సైడ్ హౌస్ కాబట్టి చాలా నీట్గా ఉంటుంది, వెంటిలేషన్ బాగుంటుంది.
ఇదే హాల్ ఏరియా. ఇంకా సోఫా, టీవీ, డైనింగ్ టేబుల్ ఇవే ఉంటాయి. ఎక్కడ చూసినా బాల్స్ అవి ఉంటాయి. మా క్రిష్తో ఎంత సర్దినా ఇల్లు సర్దినట్టుగా ఉండదు.
హాల్ నుండి ఇలా లెఫ్ట్ సైడ్కి వస్తే కిచెన్ ఉంటుంది.
కిచెన్ కొంచెం చిన్నది, బట్ కరెక్ట్‌గా ఉంటుంది. అన్నీ అలా సెట్ చేసేసారు. ఇక్కడ స్టోరేజ్ కోసం కూడా కబోర్డ్స్ కరెక్ట్‌గానే ఇచ్చారు. నేను ఇండియా నుండి వచ్చేటప్పుడు స్టోరేజ్ బాక్సెస్ ఏమీ తీసుకురాలేదు. నేను ఎంత తక్కువ లగేజ్ తీసుకొస్తే అంత మంచిదని చాలా తక్కువ ట్రాలీస్ తీసుకొచ్చాను. ఇక్కడ క్రిష్ కోసం మిల్క్ బాటిల్స్ చాలా ఎక్కువ కొనేవాళ్ళం. ఆ మిల్క్ బాటిల్స్‌లోనే నేను అన్నీ స్టోర్ చేసుకునేదాన్ని. రైస్ కూడా మేము ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం కొంచెంగా తీసుకునేవాళ్ళము.
మేము ఖతార్లో తీసుకున్నది fully furnished home. Fully furnished కాబట్టి ఇంకా ఇంట్లో అన్నీ ఉంటాయి. టీవీ, సోఫా, ఇంకా ఏసీ, వాషింగ్ మెషిన్, ఫ్రీజ్, ఇంకా మైక్రోవెన్ కూడా ఉంటుంది.
మైక్రో ఓవెన్ ఫస్ట్ క్రిష్ కూర్చునే ప్లేస్‌లో వాళ్ళు ప్లేస్ చేశారు. బట్ అక్కడ ఉంటే అస్సలు స్పేస్ ఎక్కువగా అయిపోతుంది. నాకు ఇంకేం పెట్టుకోవడానికి ప్లేస్ లేదని ఎలాగో మైక్రో ఓవెన్ ఎక్కువ యూజ్ చేయనని నేను తీసేసి ఇండియా నుండి నేను మిక్సీ తీసుకువెళ్ళాను. జ్యూసర్ కూడా అవి అక్కడ ప్లేస్ చేసుకున్నాను అంతే. మధ్యలో ఇలా షింక్ ఉంటుంది. వెజిటబుల్స్ అవన్నీ కట్ చేసుకోవడానికి కొంచెం ఫ్రీగానే ఉంటే బాగుంటుందని నేను ఎక్కువ సామాన్లు ఏమీ పెట్టుకోలేదు అక్కడ.
ఖతార్ వచ్చాక కొన్ని non stick cookware set తీసుకున్నాం. కొంచెం ముందు రవి దగ్గర ఉన్నవి కొన్ని ఉన్నాయి. ఇక్కడికి వచ్చాక ప్లేట్స్ ఇంకా పాన్స్ అవన్నీ తీసుకున్నాం. ఇండియా నుండి అయితే నేనేం తీసుకురాలేదు, లగేజ్ ఎక్కువ అవుతుందని. సో అది అయ్యాక పక్కనే వాషింగ్ మిషన్ ఉంటుంది.
స్టవ్ పక్కనే వాషింగ్ మిషన్ ఉంటుంది. ఫస్ట్ కంజెస్టెడ్‌గా ఉంటుందేమో అనుకున్నాను. సో అలా అలా అలవాటు అయిపోయింది నాకు కూడా. ఇక్కడ నేను ఆనియన్స్ బాస్కెట్ ఎందుకు పెట్టానంటే నేను వెజిటబుల్స్ కట్ చేసేటప్పుడు క్రిష్ అక్కడ కొన్నిసార్లు కూర్చొని నాకు కంపెనీ ఇస్తాడు. సో తనకి కూర్చోడానికి ప్లేస్ ఉండాలి కదా, మళ్ళీ ఇబ్బందిగా ఉంటుందని నేను దీని మీద అది యూస్ చేసేసుకున్నాను.
మీరు నా కుకింగ్ వీడియోస్ చూస్తుంటే అర్థమై ఉంటుంది. ఎలక్ట్రికల్ స్టవ్, ఇక్కడ ఎలక్ట్రికల్ స్టవ్ ఉంటుంది, నార్మల్ స్టవ్ కాదు. ఈ కింద మనకి మైక్రోవెన్ కూడా ఉంటుంది, బట్ నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదు.
గ్రిల్ కూడా ఉంటుంది. ఈ ఓవెన్‌లో మనం చాలా వెరైటీస్ చేయొచ్చు. చికెన్‌కి రిలేటెడ్ అన్నీ, చికెన్ బార్బిక్యూ కూడా మంచిగా ప్రిపేర్ చేయొచ్చు. బుక్లెట్ కూడా ఉంది, చూశాను, బట్ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇక్కడ ఎలక్ట్రికల్ స్టవ్‌కి స్విచ్ ఉంటుంది అంతే. స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి 4 ప్లేట్స్ ఉంటాయి. 4 బర్నర్ స్టవ్ ఇది.
4 ఎట్ ఏ టైం యూజ్ చేయకూడదు అని చెప్పారు. So at a time 2 or 3 మాత్రమే యూజ్ చేయొచ్చు. ఇక్కడ ఖతార్లో ఇక్కడ ఫైర్ ఎగ్జాస్టర్స్ చాలా కామన్, ప్రతి కిచెన్లో ఉంటాయి. ఇదే కాదు, హాల్ అండ్ బెడ్రూమ్ కిచెన్కి కూడా స్మోక్ అలార్మ్స్ ఉంటాయి. అందుకే నేను పూజ చేసుకునేటప్పుడు ఎక్కువగా హారతి కూడా ఇవ్వను, జస్ట్ ఒక ధూప్ స్టిక్ మాత్రమే యూజ్ చేస్తా. దీపం కూడా చాలా తక్కువ ఆయిల్ వేసి పెట్టుకుంటా. స్మోక్ అలార్మ్స్ మళ్ళీ రింగ్ అయితే కష్టం కదా. ఆపోజిట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది. ఫ్రిడ్జ్ నార్మల్ డబల్ డోర్ ఉంటుంది అంతే. కరెక్ట్గా అన్నీ సెట్ అయిపోయాయి కిచెన్లో. చాలా నాకైతే మంచిగానే అనిపించింది, తక్కువ స్పేస్ ఉన్నట్టు ఏం అనిపించలేదు.
హాల్ నుండి స్ట్రైట్‌గా వస్తే బెడ్రూమ్ ఉంటుంది.
స్టోరేజ్ కోసం కబోర్డ్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. బెడ్రూమ్లో వెంటిలేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మేము డే అంతా మోస్ట్లీ బెడ్రూమ్లోనే ఉంటాం. హాల్లో ఏసీ ఆన్ చేసి ఉంటుంది కాబట్టి ఎక్కువగా హాల్లోకి వెళ్ళం. టీవీ కూడా పెద్దగా చూడం నేను క్రిష్. సో హాల్ ఏరియాలో తక్కువ ఉంటాం.
బెడ్‌రూమ్‌కి అటాచ్డ్ వాష్‌రూమ్ ఉంటుంది. ఇక్కడ మనం వాష్ చేసుకునే క్లాత్స్ ఆరబెట్టుకోవాలంటే ఇలా స్టాండ్స్ ఉంటాయి. ఇదొక్కటే ఆప్షన్. ఇండివిడ్యువల్ హౌస్‌కైతే బయట ఎండబెట్టుకునే ఆప్షన్ ఉంటుంది. బట్ మేముండేది అపార్ట్మెంట్‌లో కాబట్టి పైకెళ్ళి అదంతా కష్టం. ఇక్కడ ఇంటికి బాల్కనీస్ ఓపెన్ కూడా ఉండవు. ఇలా క్లోజ్ చేసే ఉంటాయి. ఇక్కడ నుంచి వచ్చే సన్‌లైట్‌తోనే ఆ బట్టలన్నీ డ్రై అవ్వాలి. కొన్నిసార్లు నేను ఒక్క నైట్ అంతా ఏసీలో ఉంచి నెక్స్ట్ డే ఇలా సన్‌లైట్‌లో పెడతాను. అలా అయితే బాగా డ్రై అయిపోతాయి. ఏదైనా సన్‌లైట్‌లో క్లాత్స్ డ్రై అయితేనే పర్ఫెక్ట్‌గా ఉంటుంది. ఇక్కడ బాల్కనీకి కొంచెం స్పేస్ ఉన్నట్టు ఉంటుంది. బట్ అది ఓపెన్ అయితే కాదు. మొత్తం క్లోజ్ డోర్ ఉంటుంది. ఇలా విండో హాఫ్ వరకు ఓపెన్ అవుతుంది అంతే. ఈ బెడ్‌రూమ్‌కి ఎక్కువ సన్‌లైట్ ఉండటమే కొంచెం బాగా అనిపిస్తుంది అంతే. మేము తీసుకున్న ఇంటికి దగ్గరలో కేఎఫ్‌సీ, సబ్వే రెండు ఉంటాయి. హాల్ ఏరియా నుండి సబ్వే ఆల్రెడీ చూసారు కదా! బెడ్‌రూమ్ నుంచి కేఎఫ్‌సీ కనిపిస్తుంది. ఇలా డోర్ అప్పుడప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తాం. క్రిష్ ఉన్నాడు కాబట్టి ఎక్కువగా ఓపెన్ చేయం. విండో కొంచెం హైట్‌గా ఉంటుంది కాబట్టి క్రిష్‌కి ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి పర్లేదు. ఇక్కడ మా ఇంట్లో ఎక్కడ చూసినా బెడ్‌రూమ్, హాల్, కిచెన్ ఎక్కడ చూసినా బెలూన్స్, బాల్స్, బ్యాట్ బాల్ ఇవే కనిపిస్తుంటాయి. నేను ఎన్నిసార్లు నీట్‌గా సర్దినా మళ్ళీ నార్మల్ అయిపోతుంది. బెడ్‌కి ఆపోజిట్‌లో ఇలా 2 స్టోరేజ్ టేబుల్స్ లాగా ఉన్నాయి కదా! వాటిని ఏమంటారో తెలీదు. బెడ్ ల్యాంప్స్ కూడా పెట్టుకోవచ్చు దాని మీద.
ఇక్కడ ఈ టేబుల్ హాల్ ఏరియాలో ఉండాలి. అక్కడ స్పేస్ చాలా ఎక్కువగా మరి కంజెస్టెడ్ అయిపోతుందని ఇక్కడ ఎలాగో యూస్ చేయాలి కదా అని ఇక్కడ తీసుకొచ్చాం. అండ్ ఫ్యాన్ కూడా రీసెంట్గానే కొన్నాం. ఎందుకంటే నా ఒకసారి క్రిష్కి కోల్డ్ చేసింది. కంటిన్యూస్గా ఏసీ అయితే కష్టం కదా, ఫ్యాన్ ఉంటే బెటర్ అని ఫ్యాన్ తీసుకున్నాం.
క్రిష్ కోసం ఆలోచించి మేము స్టాండ్ ఫ్యాన్ తీసుకోలేదు. చిన్న పిల్లలకి అంత కరెక్ట్‌గా తెలీదు కదా! వాటి కోసం అందుకనే రిస్క్ ఎందుకని ఇలాంటి ఫ్యాన్స్ తీసుకున్నాం.
ఇంట్లో నాకు బాగా నచ్చింది అయితే వెంటిలేషనే. సేమ్ ఇండియాలో ఉన్నట్టుగానే మనకి సన్ కొంచెం ఎక్స్పోజ్ అయితే బాగుంటుంది కదా. సో డిఫరెన్స్ మొత్తం డార్క్ అయితే నాకు డిఫరెన్స్ బాగా ఉండేది, అసలు ఉండాలనిపించేది కాదు. సో వెంటిలేషన్ అది బాగుండడం వల్ల ఇక్కడ అలవాటు అయింది కొంచెం నాకు అండ్ క్రిష్కి.
సో చూసారు కదా మా హోమ్ టూర్ వీడియో. అసలు Qatarలో ఇల్లులు ఎలా ఉంటాయి, ఏంటి, అపార్ట్మెంట్స్ ఏనా అని ఇక్కడికి వచ్చేంత వరకు నాకు కూడా ఏం ఐడియా లేదు. నేను కూడా చాలా డౌట్స్‌తో వచ్చాను. సో నాలాగే అసలు అదర్ కంట్రీ అనగానే ఇంట్లో వాళ్ళకి అందరికీ అసలు ఇల్లులు ఎలా ఉంటాయి ఏంటి అని ఉంటుంది కదా. సో వాళ్ళందరి కోసం ఇలాంటి వీడియో అనుకోండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please do subscribe. Thank you so much for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.